మన రాయదుర్గం పిఎస్ లిమిట్స్లో 28th నాడు అజా యాడ్స్ అనే ఒక యాడ్ ఏజెన్సీ కంపెనీ పనిచేస్తే ఉన్నప్పుడు వాళ్ళు 7:30 to morning 6 o'clock వరకు పనిచేస్తారు యుఎస్ టైమింగ్స్లో. అక్కడ రంజిత్ అనే ఒక ఎక్స్ ఎంప్లాయ్ అతన్ని అక్కడి నుంచి బయట పంపించినప్పుడు they sent him out of the company. తర్వాత he along with Vijay Shankar, Rahul, Mahender and Subhakrishna వీళ్ళతో ఒక ప్లాన్ చేస్తాడు. మహేందర్ అనే ఒక అడ్వకేట్, ఇతను అతనికి తెలిసిన ఒక ఎస్ఐ సుజన్ అని ఆంధ్రప్రదేశ్ వాళ్ళతో మాట్లాడి they will hatch a plan, ఒక ప్లాన్ హ్యాచ్ చేస్తారు. వీళ్ళందరూ కూడా along with one Mister Khadir, ఈ ఖాదిర్ అన్న అతను ఒక ఫేక్ ఐడితో వచ్చేసి మార్నింగ్ 1:30కి వస్తారు. వచ్చి అలాంగ్ విత్ 5 అదర్స్ మనం సిఐడి డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము, మీరందరూ ఫ్రాడ్ చేస్తున్నారు, మీరు ఫ్రాడ్ చేస్తున్నారు కాబట్టి మనం మిమ్మల్ని పట్టుకోవడానికి వస్తున్నామని చెప్తారు. అక్కడ వాళ్ళు భయం వలపడి అలాగే వాళ్ళని అరెస్ట్ చేస్తాము అని బెదిరించే వల్ల ఇమీడియట్ వీళ్ళు మీరు ఏది చెప్తే అది చేస్తామని వాళ్ళు చెప్పాక వీళ్ళు వాళ్ళని దాదాపు 10 crores అడిగిండ్రు. 10 crores అడిగి తర్వాత ఒక 2.5 crores ఇస్తామని వాళ్ళు ఒప్పుకున్నాగా వాళ్ళ మధ్యలో మళ్ళీ మాటలు ఎక్కువ అయ్యి తర్వాత వాళ్ళని కిడ్నాప్ చేసుకొని ఒక హోటల్కి తీసుకెళ్తారు.